Hello friends, welcome back to our channel Deomali tribal culture. Friends, ఈ వేళైతే మీ ముందుకు మేము సరికొత్త వీడియోను చూపించడం అయితే జరుగుతుంది. సో మా ఏరియా పక్కనైతే మా ఊరికి సుమారుగా ఐదు కిలోమీటర్ల దూరంలో అయితే ఒక అందమైన కొండ ఉంది ఫ్రెండ్స్. అప్పట్లో మనకి దొరికేటువంటి రంగురాలు ఆ కొండలో దొరికేవన్నమాట. సో ఆ రంగురాలకి కొండకి వచ్చి మనకి సో వజ్రాల కొండ అని, డైమండ్ కొండ అని చాలా మటుకు పిలిచేటువంటి పేరు పొందినటువంటి కొండని అయితే ఈరోజు మీకు చూపించబోతున్నాము. సో వీడియో అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. మాకైతే సగానికి సగం మాకు దారి తెలియదు, ఎట్లా వెళ్ళాలో కూడా తెలియదు. సో వెళ్ళైతే మీకు ఖచ్చితంగా చూపించే ప్రయత్నం అయితే చేస్తాము ఏ విధంగా ఉందో. సో వీడియో ద్వారా మీరు ఆ అందాన్ని ఆహ్వానిస్తారని అనుకుంటున్నాను. ముందుకు వెళ్ళిపోదాం.
సో ఆ తాతయ్య గారు అయితే ఫ్రెండ్స్ మొత్తానికి అయితే మనకి దారి చెప్పారు. సో దారి అయితే మొత్తం అడవి అనమాట. అక్కడక్కడ పశువులు వెళ్ళే దారి అయితే ఉంది, ఆ పైకి వెళ్ళి అయితే చూడండి అని చెప్పారు. అందుకనేసి మేమైతే అడవి దూరడం అయితే స్టార్ట్ చేసాము. మామూలు అయితే ఇంక ముందు వెళ్ళిపోతున్నారు. చూడండి ఫ్రెండ్స్, మేము బయలుదేరిన విలేజ్ అయితే అది, దాన్నే సులియామారి అంటారు. ఆ విలేజ్ నుంచి అలా తిరిగి అయితే వస్తున్నాము. ఈ మెట్ట అంతా కొండ, ఒక కొండనైతే ఎక్కి మేమైతే వచ్చామన్నమాట. మాకు దారి తెలియదు కదా, బాగా తిరుగుడు అయిపోయింది. ఇంకో దారి ఉందని చెప్పారు కానీ మాకు తెలియక మరి ఇలా వచ్చాము. ఇంకా మనోళ్ళు అయితే ముందుకు వెళ్ళిపోతున్నారు. ఇక కాతేరు. సో ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే మనం ఇక్కడైతే దగ్గరలో వచ్చినట్టున్నాము. అదిగో అక్కడికి వెళ్ళాలి మనం ఇప్పుడు. ఇంకా కొంచెం కిందనే ఉన్నాము, చాలా దూరం ఎక్కాలి. ఇవంతా కూడా మొత్తం ఈత చెట్లే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి మొత్తం ఈత చెట్లే. ఈత పళ్ళు సీజన్లో రావాలి కానీ చాలా మటుకు మనకి దొరుకుతుంటాయి. చూసారా, మొత్తం కూడా ఈత చెట్లే ఉన్నాయి. మనోళ్ళైతే ముందుకు వెళ్ళిపోతున్నారు నాకు వదిలి. నేనైతే కెమెరా పట్టుకోవడం వల్ల మీకు చూపిస్తూ షూట్ చేస్తూ వెళ్తున్నాను ముందుకైతే. వాహచ్చరి. సో ఫైనల్ అయితే మనము సగానికి కూడా ఇంకా రాలేదు. ఇవైతే మొత్తం వ్యూ అయితే చాలా బాగుంది. మేమైతే ఎప్పుడు ఈ ఏరియా రాలేదు, ఇదే ఫస్ట్ టైము. ఇక్కడ చూసారా పోర్ట్ దగ్గర అయితే జొన్నలు అయితే వేసినట్టున్నారు. అంటే సామతోని సోలుతోని మిక్సింగ్ చిన్న చిన్న జొన్న మొక్కలు అయితే వేసినట్టున్నారు ఫ్రెండ్స్. అక్కడ కింద చూడండి స్వర్గంలో కనపడుతుంది మనకి. అబ్బా చూడండి మొత్తం కూడా పోడ్లు, ఎక్కువ శాతం అయితే మనకి జొన్న వేసినట్టున్నారు, అరటి, తర్వాత ఏమొచ్చి సోడు, సామ, రాగులు ఇవంతా కూడా వేసినవి మనకు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మేమైతే ప్రయాణం అయితే కొనసాగించాము ఫ్రెండ్స్.
ସାଙ୍ଗମାନେ, ବହୁତ ପୁରା ଘାଟି ଅଛି, ତ ଆମେ ଆଉ ଟପ୍ ଯିବା ପାଇଁ ଚେଷ୍ଟା କରୁଛୁ। ଦେଖିବା, ପୁରା ଧୁମ୍ ହାଲିଆ ହେଇଗଲୁ। ଆମ ପିଲାମାନେ ହେଲେ ପୁରା ଦୌଡ଼ି ଦୌଡ଼ି ପଳାଉଛନ୍ତି, ମୁଁ ହେଲେ ପୁରା ବହୁତ ହାଲିଆ ହେଇଯାଉଛି। ଦେଖିବା ଆଗକୁ ଯିବା। చాలా కష్టం భయ్యా. చూసారా ఈ విధంగా పశువులు కాపర్లు అయితే పశువులు మేపే వాళ్ళు కొంచెం శుభ్రం చేశారు కాబట్టి సరిపోయింది. ఇంబటి ఆడా అయితే మడే చూడండి, దారి అయితే తక్కువ. మేమైతే వెళ్ళడానికైతే ఎటు దారి లేదు. చూసారా మొత్తం పెద్ద కొండ ఇదైతే, పెద్ద రాయి మనకు అడ్డుపడింది, వెళ్ళడానికైతే మార్గాలే లేవు మనకి. జారేం బిటోడు మన ఇంబటి హచ్చి డబ్బుల ఈ ఈ వాళ్ళ పరుటులకెళ్ళకి డక్కటి.
అందమైన కొండలు ఫ్రెండ్స్, కష్టమైన ఇష్టంగా ఎక్కడం అనేది చాలా మటుకు సంతోషకరమైన విషయం అనుకుంటాను. సో ఈరోజైతే మాకు ఇంతంత ఉల్లాసము ఆనందము కాదు, ఎందుకంటే మంచి మీకు వ్యూ పాయింట్ని చూపించాలనే ఉద్దేశంతోనే మేమైతే చాలా ప్రయత్నాలు చేసి వెళ్తున్నాము. చూడండి, చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంటుంది భయంకరమైన కొండలు, రాళ్ళు. ఒకవేళ కానీ చెప్పులు కానీ ఏవైనా జారిపోయి కిందకు పడితే మాత్రం ప్రాణానికే ప్రమాదము. అలాంటి ప్రమాదకరమైనటువంటి ప్రదేశాల గుండా మేమైతే వెళ్తున్నాం అన్నమాట. ఎందుకంటే మీకు చూపిద్దామనే ఉద్దేశంతోనే.
ఈ చెట్టును చూడండి, మేమైతే కొండ పైన వచ్చినప్పుడైతే ఇలాంటి చెట్లు ఎక్కువ మొత్తం మాకు కనిపించాయి. చూసారా ఈ విధంగా ఇవైతే సర్వసాధారణంగా మనము ఎడారి ప్రదేశంలో చూస్తూ ఉంటాము, కానీ ఇలాంటి కొండ ప్రదేశాలు చూడడం అయితే చాలా ఆశ్చర్యం. వీటి పేరేమిటో, దేనికి ఉపయోగపడతాయో ఒకవేళ తెలుసుంటే మాత్రం కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇవి చూడండి, ఇట్లాంటి ముడులు అయితే ఉన్నాయి. ఇవి చాలా విషం అంట, చాలా జాగ్రత్తగా గుచ్చుకుంటే చాలా నొప్పిగా ఉంటుంది ఫ్రెండ్స్. వీటి పేర్లు మాత్రం నాకు తెలియదు, తెలుసుంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఫైనల్గా అయితే నైంటీ పర్సెంట్ మేము పైకి వచ్చినట్టు అనుకుంటాను ఫ్రెండ్స్. ఇదిగో ఇక్కడ పైకి వెళ్ళాలి, ఇంకా మొత్తం ఇటు రౌండ్ తిరగాలంట. టాప్ అయితే ఇక్కడ ఉంది, మేమైతే ఇంకా ఇలాగా ఇటుకాస వచ్చి ఇంకా మేము తిరుగుతున్నాము. దారి తెలియదు కాబట్టి ఎటు పడితే అటు వెళ్తూ టైం వేస్ట్ చేస్తాం మేమైతే. చూసారు గాయస్, ఈ వేళ అయితే మనము సూర్యమారి పక్కన కొండలు ఉన్నటువంటి స్వర్గం లాంటి అందమైన కొండలు అయితే మేము ఇప్పుడు వచ్చాము. సో ఇంకా టాప్ ఇంకా చాలా మటుకు ఎక్కాలినే, చాలా కష్టపడి అయితే వీడియో తీయడం జరిగింది. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా ముందుకు వెళ్ళి చూద్దాం.
మనమైతే టాప్ పాయింట్లో వచ్చేసాం. అదిగో ఆ విలేజ్ నుంచి మనం స్టార్ట్ అయిన ప్రయాణం అంతా కూడా ఈ విధంగా సుమారుగా ఒక ఐదు ఆరు కిలోమీటర్లు తిరిగి అయితే మేము వచ్చాము. దారి తెలియక ఫస్ట్ టైం కదా. చూడండి ఫ్రెండ్స్, మొత్తం కూడా చూపిస్తాను. ఇవైతే మా విలేజ్ కట్రగడ, అది వచ్చి సూర్యమారి బ్రిడ్జ్, సలీంపదోర్, గుమెల్పదోర్, అలా దేవమలకొండ. ఇదే వచ్చి మనకి సూర్యమారి, సిందరి, తొలచింద్రి, ఉప్పర్చింద్రి, కొజూరిపదోర్, చింతల్ మంజరి, తాపరే హీర్తుని. ఈ విలేజ్లు అన్నీ కూడా కవర్ చేసుకొని చూసారా, టాప్లో అయితే మేము ఉన్నాము. చాలా అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా పైకి వచ్చాం ఫ్రెండ్స్. ఇదైతే ఇంకా చాలా భయంకరమైన దిగుడు. చూడండి, మొత్తం కూడా అడవే చుట్టుపక్కలంతా కూడా. ఇంకా చాలా ఎక్కాలి. మనలో అయితే అలసిపోయి స్పృహ తప్పిపోయినట్టు ఇక్కడ కూర్చొని పోయారు. హలో గాయస్, ఫైనల్గా అయితే మనం టాప్లో చేరుకున్నాము. మొత్తానికైతే మన ప్రయత్నం అయితే సఫలమైపోయింది. చూద్దాం, మీకు వ్యూ చూపిస్తాను. అసలైన వ్యూ స్వర్గమే స్వర్గం. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇదే అనమాట. మన డైమండ్ కొండ వచ్చి దీని పేరు. యాక్చువల్లీ ఇక్కడ వజ్రాలు అనేవి దొరుకుతాయి కాబట్టి దొరికేవంట ఒక రెండు మూడు నాలుగు సంవత్సరం క్రితం. సో ఇప్పుడైతే తవ్వకాన్ని ఆపేశారంట, ఎందుకంటే ఏమో తగాదాలు వచ్చి ఆపేశారని ఇందాక ఒక ముసలాయన అయితే తాతగారు చెప్పారు కదా, విన్నాము. సో ఈ ఇది చూడాలనేసి నా ఆశ అయితే ఎంతో ఉండింది. మన అరకు ట్రావెలర్ అనే అని ఉన్నాడు కదా, ఆయన కూడా ఇక్కడికి వచ్చి తమ్ముడు వీడియో చేద్దామని అయితే నాకు చెప్పడం జరిగింది. మన పల్లెటూరు అబ్బాయి ఈశ్వర్ అన్న కూడా నాకు చాలా రెస్పాండ్ ఇచ్చారు. అన్న ఇక్కడ వీడియో చేద్దామంటే ఆ సరే తమ్ముడు అని చాలా మంది యాక్సెప్ట్ చేశారు నాకైతే. సో వచ్చిన వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, అన్న వద్దు మన్నా, నైట్ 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 క్యాంప్ ఏమైనా చేద్దాము, టూర్ లాగా చేద్దాం, దీన్ని మొత్తం కవర్ చేసుకుని. ఈ ప్లేసే కాదు, మనం డౌన్ ఇక్కడ చూసుకుంటే మాత్రం ఇక్కడైతే ఇంకా చాలా ఫీల్డ్ ఫీల్డ్ లాగా ఉంది, క్రికెట్ స్టేడియం లాగా. ఆ కొంచెం ఫీల్డ్ చాలా బాగుంది, కొంచెం కిందకి వెళ్ళాలి. కానీ ఇప్పుడు మనకు టైం అవ్వదు కాబట్టి మనం వెళ్ళిపోవాలి, ఎందుకంటే వాతావరణం చాలా విపరీతంగా ఉంది, వర్షాకాలం కాబట్టి వర్షం వస్తే మాత్రము మన దిగడానికి చాలా కష్టంగా ఉంటది. మేము వచ్చింది అసలే ఇక అక్కడ నామకరణం జరుగుతుంది సూర్యమారి గ్రామంలో, దాని పరంగా మేమైతే మంచిగా సూట్ బూట్ వేసుకుని వచ్చాము. సో అందరు కూడా రెడీ అయ్యి వచ్చాము. కానీ వచ్చిన బట్టలంతా కూడా చూసారా, మొత్తం కూడా చెత్త చెదరంగా గందరగోళంగా తయారైపోయి మొత్తం కూడా ఇదంతా కూడా ମାସିపోయి ఫ్రెండ్స్. అయినా సరే తప్ప తప్పదు, పర్వాలేదు, మన వీడియో కోసం ఎంతైనా మనం కష్టపడుతూ ఉంటాము. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన Deomali tribal culture అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అనేక మందికి పరిచయం పరిచయం చేయండి ఫ్రెండ్స్. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందు కలుస్తూనే ఉంటాను. అంతవరకు ఈ వీడియోని చూసినందుకు చాలా చాలా thanks చెప్తూ ఇంతటితో వీడియోని ముగించుకుంటున్నాను ఫ్రెండ్స్. బాయ్.
Ano.
Hello guys, ଆଜି ଆମେ ଯୋଉ ଆସିଛୁ ଯୋଉ ସୁଲେମାରି ଯୋଉ ଗାଁ ଉପରେ ଯୋଉ ପାହାଡ଼ଟା ଥାଏ, ସେ ପାହାଡ଼ ଆପଣମାନେ ଦେଖିଥିବେ। ତ ଆମେ ଫାର୍ଷ୍ଟ ଟାଇମ୍ ଏ ପାହାଡ଼ ଉପରେ ଆସିଛୁ। ତ ମୁଁ ଭାବୁଥିଲି ପୁରା ବହୁତ ଦିନ ଧରି କେବେ ଯିବା କେବେ ଯିବା ବୋଲିକି ବହୁତ ଜଣଙ୍କୁ ମୁଁ ୟୁଟ୍ୟୁବର ମାନଙ୍କୁ ରିକ୍ୱେଷ୍ଟ କରିଥିଲି, ଭାଇ ଭିଡ଼ିଓ କରିବା ଭିଡ଼ିଓ କରିବା ବୋଲିକି ବହୁତ ଜଣ ଆକ୍ସେପ୍ଟ କଲେ। କିନ୍ତୁ ଆଜି ମୁଁ ଏଇ ସମୟରେ ଏଠି ଆସିବା ଗୋଟେ ଯୋଉ ଆଶା ଯୋଉ ମୁଁ ଥିଲା ଆଜି ପୂରଣ ହେଇଛି। ତ ଆସନ୍ତୁ, ଏ ଯୋଉ ପାହାଡ଼ଟା ଅଛି ବହୁତ ଭଲ ଅଛି। ସେ ପାହାଡ଼ ନା ହେଉଛି ଆକ୍ଚୁଆଲି ଆମେ ଯୋଉ ଡାଇମଣ୍ଡ ଯୋଉ ମିଳୁଥିଲା ଦୁଇ ତିନି ବର୍ଷ ତଳେ, ତ ଏବେ ବାକି ସେ ଡାଇମଣ୍ଡ ଖୋଜିବା ପାଇଁ ପୁରା ମନା କରିଦେଲେ ପୁଣି ଯୋଉ ଝଗଡ଼ାଝାଟି କ'ଣ ହେଇକି, ତ ସେଇଟା ଭଲ ନାହିଁ ବୋଲିକି ମନା କରିଦେଲେ ବୋଲି କହିଲେ। ତ ଏବେ ଆଜି ଆମେ ଯୋଉ ଜାଣିପାରିଲୁ ଯେ ଏ ପାହାଡ଼ ନାଁ ହେଉଛି ଆକ୍ଚୁଆଲି ସୁଲିଆମାରି। ସୁଲିଆମାରି ମାନେ ଯୋଉ ପାହାଡ଼ ନାଁ ଏକା ତାଙ୍କେ ଯୋଉ ଗାଁ ନାଁ ପୁରା ରଖିଲେ ପୁଣି ସୁଲିଆମାରି ଏଟା ପାହାଡ଼ ନାଁ ଆକ୍ଚୁଆଲି ତାଙ୍କେ ଯୋଉ ଆକ୍ଚୁଆଲି ଯେ ତା ସେ ଯୋଉ ଗାଁ ନାଁ ସୁଲିଆମାରି ବୋଲି ରଖିଲେ ପୁଣି ସାଙ୍ଗମାନେ। ତ ଦେଖିଲେ ପୁରା ବହୁତ ଭଲ ଅଛି ଓଡ଼ିଶାରେ, ପୁରା ଏଇ ସୁନ୍ଦର ସୁନ୍ଦର ଜାଗା ଆପଣ ଦେଖିପାରିବେ। ସୁଇଜରଲ୍ୟାଣ୍ଡ ବୋଲି କୁହନ୍ତି ବେଶୀ ଲୋକ ଆମ ଦେଓମାଲି ନାଁ ତାଲା ମାଲି ପୁରା ଯୋଉ ଖାଲିଆ ମାଲି ଥାଏ ସେ ସବୁ ଯୋଉ ସୁଇଜରଲ୍ୟାଣ୍ଡ ବୋଲି କୁହେ ସେ ଜାଗା ମାନଙ୍କୁ। ଏଇ ଜାଗା ବି ପୁରା ସେମ୍ ସେମିତି ଏକା ଅଛି ପୁରା ବହୁତ। ଏଇଟା ତ ପୁରା ଅଧିକ ଟପ୍ ଏରିଆ, ପୁରା ବହୁତ ଭଲ ଅଛି, ମାନେ ଭ୍ୟୁ ପଏଣ୍ଟ ବହୁତ ଭଲ ଅଛି ସାଙ୍ଗମାନେ, ଟପ୍ରେ ଅଛି। କେତେ ଫିଟ୍ ଅଛି ମୁଁ ଏବେ ଜାଣିନାହିଁ ଯେ, ତ ଆପଣମାନେ ଗେସ୍ ପାରୁଥିବେ କେତେ ପୁରା ଉପରେ ଚଢ଼ିଛୁ ଆମେ ବହୁତ ଧରି, ମାନେ ଗାଁଠୁ ଏଠି ଆସିବା ପାଇଁ ମିନିମମ୍ ଛଅ ସାତ କିଲୋମିଟର ହେବ। ଏତେ ଦୂର ଆସି ଆସି ପୁରା ଚାଲି ଚାଲି ଆସିଛୁ ଆମେ ପାଞ୍ଚ ଛଅ ଜଣ ସାଙ୍ଗ। ତ ଦେଖିପାରିଲେ ସାଙ୍ଗମାନେ, ଯୋଉ ଆପଣମାନେ ଯଦି ଆମର ୟୁଟ୍ୟୁବ୍ ଚ୍ୟାନେଲକୁ ଯଦି ନୂଆରେ ଦେଖିପାରୁଥିବେ ତ ଆପଣ ନିଶ୍ଚୟ ଭାବରେ ସବସ୍କ୍ରାଇବ୍ କରନ୍ତୁ, ଲାଇକ୍ କରନ୍ତୁ, ସେୟାର କରନ୍ତୁ ସାଙ୍ଗମାନେ। ତ ଅନେକ ମନ୍ଦିକୁ ପୁରା ପରିଚୟ କରିବେ ବୋଲି ମୁଁ ଆଶା କରୁଛି। ସୋ ଏହି ଏମିତି ଜାଗା ପୁରା ବହୁତ ଜାଗା ମୁଁ ଦେଖାଇବା ପାଇଁ ମୁଁ ଚାହୁଁଛି। ତ ଭିଡ଼ିଓ ମାଧ୍ୟମରେ ଆପଣମାନଙ୍କୁ ଦେଖିବା ପାଇଁ ମୁଁ ଟ୍ରାଏ କରି ହିଁ ଥିବି। ତ ୱାନ୍ ରିକ୍ୱେଷ୍ଟ, ଆମର ଚ୍ୟାନେଲ୍ ୱାନ୍ କେ ହେବା ପାଇଁ ମିନିମମ୍ ଆମକୁ ମ୍ୟାକ୍ସିମମ୍ ପାଖାପାଖି ଅଛି। ତ ଦୟାକରି ଆପଣମାନେ ଯଦି ନୂଆରେ ଆମ ଚ୍ୟାନେଲକୁ ଭିଜିଟ୍ କରୁଛନ୍ତି ତାହେଲେ ନିଶ୍ଚୟ ଭାବେ ସବସ୍କ୍ରାଇବ୍ କର ସାଙ୍ଗମାନେ, କାହିଁକିନା ୱାନ୍ କେ ହେଇଗଲେ ଆମର ପୁରା ଗୋଲଟା ସକ୍ସେସ୍ ହେଇଯିବ ଆଉ ନୂଆ ନୂଆ ଭିଡ଼ିଓ ମାନ ମଧ୍ୟ ଦେଖିବା ପାଇଁ ମୋତେ ବହୁତ ଇଣ୍ଟରେଷ୍ଟ ଲାଗିବ ଆପଣଙ୍କୁ ଦେଖିବା ପାଇଁ।
ସୋ ବହୁତ ନିଶ୍ଚୟ ଭାବରେ ସପୋର୍ଟ କରିବେ ବୋଲି ଆଶା କରୁଛି। ଏଇ ଭିଡ଼ିଓ ମାଧ୍ୟମରେ ଆପଣ କ'ଣ ଜାଣିପାରିଲେ, କ'ଣ ଦେଖିପାରିଲେ, ସବୁ କିଛି ଆପଣ କମେଣ୍ଟ ବକ୍ସରେ କମେଣ୍ଟ ମାଧ୍ୟମରେ ଆପଣ ଜଣାନ୍ତୁ ବୋଲି ମୁଁ ଆଶା କରୁଛି। ଏତିକି ମୋର ଭିଡ଼ିଓ କରିକି ଶେଷ କରୁଛି ସାଙ୍ଗମାନେ। ଆଉ ନୂଆ ନୂଆ ଭିଡ଼ିଓରେ ଆପଣଙ୍କ ସହିତ ମିଳିବା। ତ ଭାଇ, thank you, thank you. ଇଚ୍ଛା କି ନାଇଁ ମାର ଜିଉ ପିସା। ହଁ ହଁ ଏ।